అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఈ సోదరా ఈ సంగతులు ఇలా సండే స్పెషల్, మనమైతే సంథింగ్ స్పెషల్, మీ కార్లు ఇప్పడమే స్పెషల్. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఇక తెలుసుగా ఇప్పుడు రెండు కార్లే పెడతాం. ఫస్ట్ కార్ వచ్చేసి Ritz V D I model two thousand nine. Second car వచ్చేసి ఓ ఏం కార్ అది పేరే మర్చిపోయినాం, Chevrolet Beat model two thousand eleven. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ ప్రైజెస్లో పెడతాం. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti Ritz V D I model two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows, central locking, A C chilled ఉంది. Company paint, non accident, two three pieces touch-ups only. But పోతే లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ కార్ అయితే original body, hundred percent non accident అంటున్నారు. Ritz V D I two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Power steering, all power window, diesel variant, good engine, good mileage అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. Final to final one lakh forty. చాలా తక్కువ అన్న, ఒక లక్ష నలభై వేలు అనేది చాలా తక్కువ రేటు రిట్జ్ వీడిఐ. ఓకేనా? లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఉంది. Diesel variant V D I, one lakh forty thousand final price. చాలా తక్కువలో ఉంది, మిస్ చేసుకోకండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, హైదరాబాద్ నుండి Chevrolet Beat L S model two thousand eleven, two thousand twenty six ending twelfth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, single owner, sixty eight thousand kilometers మాత్రమే తిరిగింది. Diesel variant, good engine, good mileage అంటున్నారు. ఓకేనా? Two thousand eleven, two thousand twenty six ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only eighty eight thousand final price ఇది. Chevrolet Beat diesel variant, location Hyderabad local. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదే. బట్ కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. Right, best of luck, have nice day, happy Sunday, enjoy. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. Okay right, best of luck, have a nice day. Right right right, happy Sunday, enjoy day.